TANDUR పట్టణం కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ శ్రీనివాస్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ అవినీతి అక్రమాలపై ప్రశ్నిస్తే చైర్పర్సన్ భర్త చంపేస్తామని బెదిరిస్తున్నారు. టీఆర్ఎస్ నాయకుల నుండి మాకు ప్రాణహాని ఉందని న్యాయం చేయాలని మీడియా సమావేశంలో కోరారు.
परिमल और उनके साथी पुनीत, उनके ऊपर हमला का हमला किया गया।
ఏ- ఏముందా ప్రెస్ మీట్ ఏముంది? ఆ, ఏం లేదు, నా చాలా అయింది. ఈంది ఈంది చూద్దాం.
इससे पहले लास्ट टू मंथ्स पहले भी मेरे पर हमला किया गया, क्योंकि हम लोग इन जो म्यूनसिपालिटी में इलीगलिटीज हो रहे हैं, फ्रॉड हो रहे हैं, उसके ऊपर जब हम आवाज़ उठा रहे हैं काउंसलर्स, तो हमारे को डराया जा रहा, धमकाया जा रहा, हम लोगों के ऊपर अटैक करने की कोशिश कर रहे हैं।
నేను సపరేట్ సపరేట్ ఏమన్నా నేనేం
ये राउडीज्म आखिर इन लोगों का कब तक चलेगा? अरे भाई, उनके पास गन है, गन निकाल के शूट कर देता हूँ, ख़त्म कर देता हूँ। मैं पुलिस डिपार्टमेंट से ये रिक्वेस्ट कर रहा हूँ कि इमीडिएट उनका आर्म लाइसेंस सस्पेंड कर देना, उनके पास से आ, आ, उनके पास से जो गन है वो निकाल देना, क्योंकि मेरे हिसाब से उनका मेंटली सिचुएशन सही नहीं दिख रहा उनको। अगर कल के दिन कुछ अगर हो गया तो वो किसकी कौन जिम्मेदार रहेंगे? तो इमीडिएट उनका आर्म लाइसेंस उनका सस्पेंड कर देना। और मेरे पर भी ऐसे ही केस करे उन्होंने, ऐसी मेरे पे अटैक करने की कोशिश करे, श्रीनिवास रेड्डी के ऊपर करे, कल किसी और के ऊपर करते उन्होंने, उनको पीडी एक्ट लगा के उनके ऊपर राउडी शीट खोलना बोल के मैं पुलिस डिपार्टमेंट से उनको रिक्वेस्ट कर रहा हूँ।
ఫ్లోర్ లీడర్ ఆయన సొంత పని నిమిత్తము పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ టీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యే వర్గం, ఎమ్మెల్సీ వర్గం వాళ్ళ వాళ్ళ ఏమో కాంప్లైంట్లో ఉండి వాళ్ళ ఏదో పంచాయతీ ఉండి పోలీస్ స్టేషన్కి వస్తే, వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడిన తర్వాత మా ఫ్లోర్ లీడర్ బయటకు వచ్చి ఇట్లా వెళ్ళిపోతుంటే మరి చైర్మన్ భర్త అయిన పరిమల్ పరిమల్ గుప్తా ఆయన అనుచరులు కలిసి శ్రీనివాస్ రెడ్డిపై అరే ఎక్కడికి వెళ్ళి వచ్చినావురా, నీ అంత చూస్తాంరా, నీ చాలా అయింది అని చెప్పి ఆయన సంపుతాని పోలీస్ స్టేషన్లో పోలీస్ పోలీసు వాళ్ళ ముందర బెదిరించడం ఎంతవరకు సమాచారం అడుగుతున్నా. నేను చెప్తున్నా, మీరు మీ రౌడీజం, గుండాయిజం మీరు అధికార పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన చేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊరుకోరు. ఈ రోజు మున్సిపల్లో అవినీతిపై ప్రతిపక్ష కౌన్సిలర్ అందరం పోరాడుతుంటే మీ మీరు దానిపై కక్ష ఉంచుకొని గతంలో ఫ్లోరిడర్ ఆసిఫ్ పైన కూడా దౌర్జన్యం చేసి చంపుతా అని చెప్పేసి ఆయన బెదిరించడం, మరి బందుకు తీయడం, మరి అలాగే ఈయన ఈ శ్రీనివాసరెడ్డిపై అలాగే చంపుతామని బెదిరించడం ఎంతవరకు సమాచారం అడుగుతున్నా. మీరు రాజకీయం చేస్తున్నారా, రౌడీజం చేస్తున్నారా? TANDURలో మీరు మున్సిపల్లో దోచుకున్నదే కాకుండా దోచుకున్న అవినీతిని మేము బయట పెడుతుంటే వారి మాకు బెదిరించాలని చూస్తే ఎంత బెదిరించాలని చూస్తే మేము ఊరికనే ప్రసక్తి లేదు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. నీ పైన ఏదైతే ఎవరైతే బెదిరించారో పరిమల్ గుప్తా మరి ఆయన అనుచరుల పైన నాన్ బెయిలబుల్ సెక్షన్ చేయాలి. రెండు మూడు సార్లు బెదిరిస్తున్నారు, లేకపోతే రౌడీ షీట్ ఓపెన్ చేయాలి ఆయన పైన అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ కాంగ్రెస్.
నిన్న పన్నెండు
తారీఖు నాడు శనివారం నాడు సాయంత్రం మరి Srinivas Reddy Congress party floor leader తన సొంత పని మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ తన ఏదో సర్టిఫికేట్ కోసం వెళ్ళి తిరిగి బయటికి వస్తున్న సందర్భంలో అక్కడ పర్మల్ చైర్మన్ చైర్మన్ భర్త పర్మల్ గుప్తా గారు మరియు పునీత్ మరియు ఆయన ఎంబడున్న కొంతమంది అడ్డుకొని, ఇక్కడ ఎందుకు వచ్చినావురా, నీకేం పనిరా, నీకు బలిసిందా అనే ఒక అన్పార్లమెంటు వర్డ్స్తో ఈరోజు ఆయన బెదిరించడమే కాకుండా నిన్ను చంపుతాం రా, నిన్ను నీ అంతు చూస్తాం రా అని చెప్పేసి ఈ విధంగా బెదిరించడం అనేది ఇది ప్రజా అప్రజాస్వామికము, ఇది చాలా దౌర్జన్యము. గతంలో గిటంగా మరి సిపిఐ ఫ్లోర్ లీడర్ ఆసిఫ్ పైన గిటంగా గతంలో దాడి చేయడం జరిగింది. ఆయన పైన చాలా మంది తీసుకుపోయి దాడి చేయడానికి పూనుకున్నాడు. ఒక అల్చలు సృష్టించడానికి, గందరగోళం సృష్టించడానికి, TANDURలో అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తున్న ఈ పర్మల్ గుప్తా పైన సీరియస్గా అన్ అన్బేల బెయిల్ రాని సెక్షన్లు పెట్టి, అన్బెయిలబుల్ సెక్షన్లు పెట్టి ఆయన వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి తెలంగాణ జనసమితి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే ఆయన గతంలో చేసిన వాటి మీదనే కేసులైనాయి. మరి ఇంకో కేసు పోలీస్ స్టేషన్ ఉండనే పోలీస్ అధికారుల ముందరనే ఈ విధంగా ఈ విధంగా చేస్తూ ఉంటే మరి అధికారులు ఎందుకు ఆయనను వెంటకేసుకొని వస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. దీని మీద ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాము. రేపు ఆయనను అరెస్ట్ చేయకపోతే మేము ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించా ఉన్నాం. అదే మేము మున్సిపల్ కౌన్సిల్లో జరుగుతున్న అవినీతి వ్యతిరేకంగా మేము కొట్లాడుతున్నందుకే మరి.
స్టార్ట్ చేద్దామా? నిన్న నిన్న సాయంత్రం ఏడున్నర సమయం లోపల పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్లో నాకు అవసరం నిమిత్తం నేను ఒక సర్టిఫికేట్ కోసమని, మిస్సింగ్ సర్టిఫికేట్ కోసం అనేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు అక్కడ గొడవ పడుతూ ఉండడం, పోలీస్ స్టేషన్ లోపల అందరు కూడా అక్కడ ఉన్నారు, టీఆర్ఎస్కి సంబంధించిన లీడర్లు గ్రూప్ అంతా. అక్కడ నేను నా పని గురించి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా పని చేసుకొని నేను అక్కడ కానిస్టేబుల్తో లోపల కూర్చొని నా పని చేసుకొని బయటికి వస్తుండగా చైర్పర్సన్ భర్త పరిమల్ గుప్తా నా పైన దుర్భాషలు ఆడడం ఆడుతున్నాడు. చంపేస్తా నిన్ను, లేపేస్తా, నీ సంగతి చూస్తా కొడుకా, ఎక్కడి నుంచి బతకనీకి వచ్చినాడో, ఈడ ఏమిరా నీది రాజకీయం, నీవేం తమాషాలు చేస్తున్నావా, నువ్వు నా మీద చాలా ఇది చేస్తున్నావు అని చాలా ఘాటుగా మాట్లాడడం జరిగింది. వాళ్ళ దోస్తు పునీత్ కూడా ఇష్టం వచ్చినట్లు వాక్యాలు చేసి చిటికేలు వేసుకుంటూ, నువ్వు బయటికి రారా, నీ సంగతి చూస్తాను, లేపేస్తాం కొడుకా, నువ్వు మా అన్న మీద చాలా ఇది చేస్తున్నావు, నువ్వు మా చైర్మన్ మీద చాలా నువ్వు తప్పుడు వాక్యాలు అవి అవినీతి మీద కొట్లా అవి ఇవి అని కొట్లాడుతున్నావు అని చెప్పేసి నా పైన బాగా బెదిరింపులకు గురి చేసి నా పైకి దాడి చేయడానికి వస్తే పోలీసులు అందరు కలిసి అడ్డుకున్నారు. పోలీస్ స్టేషన్ లోపలనే ఇది అంతా జరిగింది. అక్కడ టీఆర్ఎస్ కౌన్సిలర్లు కూడా ఉన్నారు, టీఆర్ఎస్ లీడర్లు కూడా, పెద్ద లీడర్లు కూడా అందరు కలిసి అడ్డుకొని చైర్పర్సన్ వాళ్ళ భర్తని పునీత్ని బయటికి దొబ్బడం జరిగింది. వాళ్ళు నా పైన దౌర్జన్యం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళు బ్లీచింగ్ పౌడర్ పైన ఇరవై వేల ఇరవై లక్షల రూపాయల అవినీతి చేయడం పైన నేను బాగా గట్టిగా పోరాటం చేసినందుకు, ఐఆర్ ఆఫీసర్లకు కాంప్లైంట్ ఇచ్చినందుకు వాళ్ళు నా పైన కక్షపూరితంగా కక్ష సాధింపులు చేయడానికి నన్ను నా పైన.